శాసన మండలిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ దేశంలోని ఈ వేస్ట్లో రాష్ట్రం పన్నెండో స్థానంలో ఉందన్నారు ఈ వేస్ట్ రీసైక్లింగ్ కోసం రాష్ట్రంలో ఆరు కేంద్రాలున్నాయన్నారు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి నిబంధనల మేరకు రీసైక్లింగ్ చేస్తున్నామన్నారు ఒకటి ఏ దేశంలోనే ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ఉత్పత్తి చేసే మూడు అగ్ర రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి అనేది వాస్తవమైన ఈ ప్రశ్నకి సమాధాన అధ్యక్ష లేదు ఇది ఉమ్మడి తెలంగాణ రాష్ట్రాన్ని కలుపుకుంటే ఏదైనా మూడో స్థానంలో తెలంగాణ ఉంది ఆంధ్రప్రదేశ్ లేదు అధ్యక్ష రెండు అయితే రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సక్రమంగా తరలించేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏమిటి ఉత్పత్తిదారుల ద్వారా అందించబడిన దేశవ్యాప్త విక్రయాల డేటా ఆధారంగా జాతీయ స్థాయిలో ఎలక్ట్రానిక్ వ్యర్థాల ఉత్పత్తికి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంచనాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పన్నెండవ స్థానంలో ఉందని పేర్కొనడం జరిగింది దానికి అనుబంధంగా నకలు కూడా జత చేయడం అయింది భారత ప్రభుత్వ పర్యావరణ అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఎలక్ట్రానిక్ వ్యర్థాల నిర్వహణ నిబంధనలను తెలియజేసింది ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పటి వరకు అమలు చేయబడుతుంది ప్రస్తుతం ఎలక్ట్రానిక్ వ్యర్థాలను తరలించడం రీసైకిల్ మరియు శుభ్రం చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు ఎలక్ట్రానిక్ వ్యర్థాల రీసైక్లర్స్ వ్యర్థాల సేకరణ కోసం నమోదయ్యాయి రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే మొత్తం ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ఎలక్ట్రానిక్ వ్యర్థాల రీసైక్లర్స్ ద్వారా సేకరణ జరుగుతున్నది ఎలక్ట్రానిక్ వ్యర్థాల రీసైక్లర్స్ వ్యర్థాలను ప్లాస్టిక్లు విలువైన ఇతర లోహాల ప్రమాదకర వ్యర్థాలు మరియు ఇతర పదార్థాలుగా విభజించడం జరుగుతుంది ప్లాస్టిక్ వ్యర్థాలను గాను పల్లెట్స్ తయారీ కోసం ప్లాస్టిక్ వ్యర్థాల ప్రక్రియ యూనిట్కు తరలించడం జరుగుతూ ఉంటుంది ప్రీ ప్రాసెసర్లు కో ప్రాసెసర్లు ట్రీట్మెంట్ స్టోరేజ్ ప్రమాదకరమైన వ్యర్థాలను తరలించే సౌకర్యం ఎన్వైరాన్మెంట్ ప్రొటెక్షన్ ట్రైనింగ్ ట్రీట్మెంట్ స్టోరేజ్ అండ్ డిస్పోజబుల్ ఫెసిలిటీకి తరలించడం తరలించే సౌకర్యం ఉన్న ఎలక్ట్రానిక్ వ్యర్థాల రీసైక్లింగ్ యూనిట్ల ద్వారా విలువైన ఇతర మరియు ఇతర లోహాలు సంగ్రహించడం అవుతుంది మరి ఇనాట్ మెటీరియల్ని తరలించడానికి తదుపరి శాస్త్రీయ ట్రీట్మెంట్ కోసం టీఎస్డిఎఫ్కి అంటే ట్రీట్మెంట్ స్టోరేజ్ డిస్పోజల్ ఫెసిలిటీకి దీన్ని తరలించబడుతుంది మరిన్ని వివరాలన్నీ అనుబంధంలో దర్చింది